జానకి, ఈరోజు మా పే కమిషన్ ఎరియర్స్ వచ్చాయి. నువ్వింకా ఆలస్యం చేయకుండా బంగారు గాజులు చేయించుకో. మన పెళ్ళైన 25 ఏళ్ల నుంచి నీకు ఇదిగో చేయిస్తాను, అదిగో చేయిస్తాను అంటూ ఆశ పెడుతూ వచ్చాను. ఇప్పుడు గాని కొనుక్కోకపోతే మళ్ళీ నా పదవీ విరమణ దాకా కుదరదు. ఆఫీసు నుంచి ఇంట్లోకి వస్తూ అన్నాడు రమణమూర్తి. ఇప్పుడు ఆ గాజులు చేయించుకోకపోతే కొంపేం మునిగిపోదు గాని ముందు అమ్మాయి పురిటి సంగతి ఆలోచించండి. మళ్ళీ వారమే అమ్మాయిని పురిటికి తీసుకురావాలి. బోలెడు ఖర్చులు. అదీగాక ఉన్నగానొక్క కొడుకు ఉద్యోగం లేక బాధపడుతుంటే ఇప్పుడు నాకు ఆ గాజులొద్దు బాబూ. భర్త చేతిలో సంచి అందుకుంటూ విసుగ్గా అంది జానకి. అలా అంటున్నప్పుడు ఆమె కన్నుల్లో సన్నటి తడిని గమనించాడు రమణమూర్తి. రమణమూర్తికి ఆమెను చూస్తే జాలేసింది. పాపం, పెళ్ళై ఇద్దరి పిల్లల తల్లైనా ఏనాడు తనని ఏ కోరిక కోరిన పాపాన పోలేదు. తన కష్టాల్లో పాలు పంచుకుంటూ ఈ కుటుంబాన్ని గౌరవప్రదంగా నెట్టుకొస్తోంది. నిజంగా జానకి తన భార్య కాకపోయి ఉంటే తన జీవితం ఇంత సవ్యంగా సాగిపోయేదా అన్న అనుమానం రమణమూర్తికి ఎన్నోసార్లు కలిగింది. ఆ సాయంత్రం జానకి భర్తకి కాఫీ అందిస్తూ, ఎల్లుండి రామం సీతని తీసుకొస్తున్నానని ఫోన్ చేశాడు. నిన్నటికే 7వ నెల నిండిపోయిందిట. అల్లుడికి సెలవు లేక రామాన్ని రమ్మంటే వాడు అక్కడికి వెళ్ళాడట. అది రాగానే దానికి గాజులు పెట్టించాలి. ఆ ముహూర్తం చూడండి. అయినా మీ పిచ్చి గాని ఇప్పుడు గాజుల కార్యక్రమానికి, దాని పురుటికి, బారసాలకి కలిపి 1,00,000 రూపాయలు పైనే ఖర్చవుతుంది. ఈ రోజుల్లో పురుళ్ళంటే మాటలా, అన్నీ హాస్పిటల్లోనే. అందుకని ఆ ఎరియర్స్ డబ్బులు జాగ్రత్త చేయండి ఆమె చెప్పుకుపోతోంది. అవన్నీ వింటూ రమణమూర్తి నిట్టూర్పు విడిచాడు. అతనికెందుకో తన పెళ్లినాటి రోజులు గుర్తుకు రాసాగాయి. రమణమూర్తి జానకిల వివాహం జరిగి 25 సంవత్సరాలయ్యింది. రమణమూర్తి వివాహ సమయానికి తాలూకా ఆఫీసులో ఒక చిన్న గుమస్తాగా చేస్తుండేవాడు. జానకి అతని మేనమామ కూతురే కాక అతనికి కాలేజీలో 2 ఏళ్ల జూనియర్ కూడా. దురదృష్టవశాత్తు జానకి డిగ్రీ చదువుతుండగా ఆమె తల్లికి జబ్బు చేసి చనిపోవడంతో ఆమె చదువుకి ఆఖరి సంవత్సరంలో ఆటంకం ఏర్పడింది. అప్పటికే రమణమూర్తి జానకి పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయి ఉండటం వల్ల వాళ్ళిద్దరి వివాహం పెద్దల అంగీకారంతో జరిగిపోయింది. జానకి తండ్రి వెంకట్రామయ్యకి పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోవడం వల్లను, తాను చేస్తున్నది చిన్న ఉద్యోగం వల్లను పెళ్లిని సాదాసీదాగా చేశాడు. పదవీ విరమణ చేస్తే వచ్చే సొమ్ముతో ఆమెకు నగలు చేయిస్తామని చెప్పడంతో ఆ విషయమై ఎవ్వరూ పెదవి విప్పలేదు. రమణమూర్తి తండ్రి కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల పెళ్లిని మంగళసూత్రంతోనే ముగించాడు.
అందుకే పెళ్ళైన తరువాత జరిగే శోభనం రోజున జానకి బోసి మెడ, చేతులు చూసి ఆమెకు త్వరలోనే నగలు చేయిస్తానని చెప్పాడు. కానీ ఆ కోరికను ఆమె సున్నితంగా తిరస్కరించింది. ఏ శుభముహూర్తంలో జానకితో అతని వివాహం అయిందో గాని రమణమూర్తికి అదే ఊళ్ళో జిల్లా పరిషత్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. అందుకే రమణమూర్తికి జానకి అంటే విపరీతమైన ప్రేమ. ఆమె తన జీవితంలో ప్రవేశించడంతో లక్ష్మీదేవి తన ఇంట్లో కాలు మోపిందని అతని ప్రగాఢ నమ్మకం. అందుకే ఆమె మనస్సును ఎప్పుడూ నొప్పించరాదని అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. తమ మొదటి పెళ్లి రోజు నాడు జానకి భర్తతో తన మనసులో మాట చెప్పింది. తనకి బంగారు గాజులంటే చిన్నప్పటి నుంచి ఇష్టమని, ఎప్పుడైనా వీలైతే రెండు చేతులకి సరిపడా గాజులు చేయించుకోవాలన్నది తన అభీష్టమని చెప్పింది. వెంటనే రమణమూర్తి ఆ సంవత్సరమే ప్రావిడెంట్ ఫండ్ లోన్ పెట్టి బంగారు గాజులు చేయిస్తానని వాగ్దానం చేశాడామెకు. కానీ ఇంతలోనే ఆమె గర్భవతి కావడం, జానకి తండ్రికి ఒంట్లో బాగోలేకపోవడంతో పురుడు కూడా తన ఇంట్లోనే పోయవలసి రావడంతో ఖర్చులు పెరిగి బంగారు గాజుల కానుక తాత్కాలికంగా వాయిదా పడింది. అక్కడి నుంచి ప్రారంభమైంది వాయిదాల పరంపర. ఆ తరువాత రామం పుట్టడం, వాడి పాల కోసం, మందుల కోసం ఖర్చులతో రెండవ సంవత్సరం, రమణమూర్తి తండ్రి పోవడంతో మూడవ సంవత్సరం, ఆ తర్వాత చేసిన అప్పులకు వడ్డీలు కట్టవలసి రావడంతో 5 సంవత్సరాలు వరుసగా వాయిదా పడింది. ఏదో బాధలు తాత్కాలికంగా సమసిపోయి స్థిమితపడుతున్న తరుణంలో మళ్ళీ రెండవసారి గర్భవతైంది జానకి. అలా మరో 2 సంవత్సరాలు మళ్ళీ గాజులు చేయించాలన్న కార్యక్రమం వాయిదా పడింది. తరువాత పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ కాన్వెంటు, హై స్కూళ్ళు, కాలేజీల చదువుల వల్ల ఖర్చు భారీగా పెరగడంతో ఇక గాజులు చేయించాలన్న కార్యక్రమం మరికొన్ని సంవత్సరాలు శాశ్వతంగా వాయిదా పడింది. అది ఎంతవరకు వచ్చిందంటే జానకి ఆ గాజుల విషయం పూర్తిగా మర్చిపోయింది. ఈలోగా కూతురు శృతి చదువు పూర్తవడంతో వివాహం చెయ్యాలని తలపెట్టారు. అదృష్టవశాత్తు మంచి సంబంధం కుదరడంతో చదువు పూర్తయిన సంవత్సరమే వివాహం జరిపించారు. కొడుకు చదువు పూర్తయినా ఇంకా ఉద్యోగం రాకపోవడంతో ఆ కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు పెరిగి జానకి బంగారు గాజుల కార్యక్రమం పూర్తిగా వాయిదా పడింది. ఆమె కోరిక కోరికగానే మిగిలిపోయింది. రమణమూర్తి తను భార్యకు కానుకగా ఇస్తానన్న గాజులు చేయించలేక ఒక విధమైన అపరాధ భావనకు గురయ్యాడు. కానీ మళ్ళీ ఇన్నాళ్లకు అతని ఎరియర్స్ రావడంతో ఆ కానుక గుర్తొచ్చి భార్యకు చెబితే ఆమె మళ్ళీ ఖర్చుల చిట్టా విప్పడంతో అతనిలో మళ్ళీ నిరాశ ఆవహించింది. వారం రోజుల తర్వాత ఒకరోజు జానకి వంట చేస్తుంటే స్కూటర్ వచ్చి ఇంటి ముందు ఆగింది. స్కూటర్ మీద రామం, వెనుక ఒక అమ్మాయి ఉన్నారు. స్కూటర్ ఆగగానే వెనకాల కూర్చున్న అందమైన అమ్మాయి క్రిందకు దిగడంతో అతను స్టాండ్ వేశాడు. ఆ తరువాత ఇద్దరూ కలిసి తిన్నగా వంటింట్లోకి వచ్చారు. వచ్చిన ఆ అమ్మాయి తెల్లగా పంజాబీ డ్రెస్లో ఆకర్షణీయంగా ఉంది. రామం వస్తూనే, అమ్మా, మొన్న జరిగిన మున్సిపల్ టీచర్ల సెలక్షన్లో నేను సైన్స్ టీచర్గా ఎంపిక కాబడ్డాను. బైదబై, ఈ అమ్మాయి సులోచన, కాలేజీలో నా క్లాస్మేట్. ఈమె కూడా నాతో పాటు సైన్స్ టీచర్గా సెలెక్ట్ అయింది అంటూ వివరాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఆ అమ్మాయి వెంటనే జానకి కాళ్లకు నమస్కరించింది. జానకి ఆమెను చూడగానే మంచి అభిప్రాయం కలిగింది. వెంటనే రామంతో, నువ్వు అమ్మాయిని హాల్లో కూర్చోపెట్టరా, నేను కాఫీ తీసుకొస్తాను అనగానే రామం, సులోచన హాల్లోకి వెళ్ళిపోయారు. కాసేపటికి ఆమె కాఫీలతో హాల్లోకి రాగానే ఇద్దరు పక్కపక్కన కూర్చొని మాట్లాడుకోవడం గమనించింది. జానకిని చూస్తూనే ఆమె రామానికి దూరం జరిగి కాఫీని అందుకుంది. కాసేపు పిచ్చాపాటి మాట్లాడిన తర్వాత ఆమె వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం కొడుకు రామాన్ని డాబా మీదకు తీసుకెళ్ళి సులోచన వివరాలు అడిగింది. ఆమె మాటలు విన్న రామం కాసేపు మౌనం వహించి తరువాత చెప్పడం మొదలుపెట్టాడు. అవునమ్మా, సులోచన నేను ఇంటర్ నుంచి మంచి స్నేహితులం. డిగ్రీ, బీఈడీ కూడా కలిసే చదివాం. ఈ మధ్యనే వివాహం చేసుకుందామని కూడా నిర్ణయించుకున్నాం. వాళ్ళు కూడా మన వాళ్ళే. కాకపోతే వాళ్ళ అమ్మగారు ఈ మధ్యనే చనిపోయారు. వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగోలేక ఈ మధ్యనే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. అందుకే ఈమె వివాహానికి తొందరపడుతున్నారు. ఈ పెళ్లి విషయం చాలా రోజుల నుంచి నీతో చెప్పాలనుకుంటున్నానమ్మా. కానీ నిరుద్యోగిగా ఆ విషయం నీతో చెప్పడానికి నా మనస్సు అంగీకరించలేదు. ఈరోజే ఇద్దరికీ ఒకేసారే, అది మన ఊరి మున్సిపాలిటీ టీచర్లుగా ఉద్యోగాలు రావడంతో నువ్వు కాదనవనే ధైర్యంతో ఆమెను మన ఇంటికి తీసుకొచ్చాను సుదీర్ఘంగా చెప్పాడు రామం. అమ్మాయి అయితే లక్షణంగానే ఉందిరా, ఆ విషయంలో సరే. నేను ఆలోచిస్తోంది అది కాదురా. నేను పెళ్ళైన నాటికి తల్లిలేని పిల్లనే. నన్ను పెళ్లి చేసుకున్న మీ నాన్నగారు అత్తవారింటి ముచ్చట్లు ఏవీ పొందలేకపోయారు. ఆ విషయం తలుచుకొని నేను ఇప్పటికీ బాధపడుతుంటాను. మళ్ళీ నువ్వు తల్లిలేని పిల్లని చేసుకుంటే నీకు అంతే. పిల్లకి తల్లి ఉంటే ఉండే భద్రత వేరురా. ఈ పెళ్ళికి మీ నాన్నగారేమంటారో? తన మనసులోని ఆవేదన వెలుబుచ్చింది జానకి. నాన్నగారి సంస్కారం నాకు తెలుసమ్మా. అతను కాదనరనే అనుకుంటున్నాను. చాలా కాలం స్నేహితులుగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుని జీవితం పట్ల ఒక అవగాహన ఏర్పరచుకుని మరీ ఈ పెళ్ళికి సిద్ధపడ్డాం. కాబట్టి నాన్నగారిని ఒప్పించి ఎలాగైనా మా పెళ్ళిని జరిపించవలసిన బాధ్యత నీదేనమ్మా ఆర్ద్రంగా అన్న రామం మాటలు ఆ తల్లి గుండెని కదిలించాయి. కాసేపు అక్కడ మౌనం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ జానకి అంది, అసలు విషయం మరిచానురా. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం అంటున్నావు. మన పరిస్థితి కూడా నీకు తెలుసు. మీరు పుట్టిన దగ్గర నుండి ఇప్పటిదాకా మీ నాన్నగారు ఎన్నో ఆర్థిక పరమైన సమస్యలు ఎదుర్కొన్నారు. ఇంకా ఆ అప్పుల బాధల నుంచి విముక్తి కాలేదాయన. అందుకని అత్తవారు ఆర్థికంగా బాగుంటే నీ జీవితం హాయిగా సుఖంగా సాగిపోతుంది. ఇదేదో నేను స్వార్థంతో చెబుతున్న మాటలు కావు. అలా అని అత్తవారిపై ఆధారపడమని కూడా చెప్పటం లేదు. కానీ వారి పరిస్థితి బాగుంటే నీకు ఏ విధంగానైనా ఉపయోగపడుతుందని నా ఆలోచన. కాబట్టి ఈ విషయం మరికొద్ది రోజులు ఆలోచించి నీ నిర్ణయం చెప్పు. అప్పుడు మీ నాన్నగారికి ఆ విషయం చెబుతాను. అంతవరకు ఓపిక పట్టు అంది. రామం మౌనంగా క్రిందకు దిగిపోయాడు. కానీ ఆ రాత్రి జానకి పడుకునే ముందు ఉండబట్టలేక ఈ విషయం భర్తతో చెప్పింది. అతను అంతా విని, ఈ విషయం ఇంతకు ముందెప్పుడూ వాడు చెప్పలేదు. అన్నీ వాళ్ళు నిర్ణయించుకుని మరీ ఇప్పుడు మనకి చెబితే మనం ఏం చేయగలం చెప్పు. అదీగాక వాడి చదువు, పిల్ల పెళ్ళి, పురుడు వీటన్నిటికీ చాలా అప్పులు చేయవలసి వచ్చింది. చివరికి పాపిష్టివాణ్ణి మన మొదటి పెళ్లి రోజు నాడు నీకు చేసిన బంగారు గాజుల వాగ్దానాన్ని కూడా తీర్చలేకపోగా నీ ఒంటి మీద తులం బంగారం లేకుండా అన్నీ అమ్మేసిన అసమర్థుణ్ణి. చివరకు వాడి పెళ్ళప్పుడైనా నీ కోరిక తీర్చాలనుకున్నాను. కానీ నువ్వు చెబుతున్న ప్రకారం ఇప్పుడు కూడా ఆ కోరిక తీరేటట్టు లేదు. ఏం చేస్తాం, మన ప్రారాబ్ధం. అతను మాట్లాడుతుంటే గొంతు బొంగురు పోసాగింది. అతని ఆవేదన చూస్తుంటే జానకి ఏం చేయాలో తోచటం లేదు. ఒక పక్క కొడుకు అభ్యర్థన, వద్దని భర్త అభ్యంతరం, ఏం చేయాలో అని ఆమె మదన పడసాగింది. చాలాసేపటి వరకు ఆమె మనిషి కాలేకపోయింది. కొద్దిసేపటి తరువాత స్థిమితపడి, ఆ రోజు మీరు నన్ను ప్రేమించి మా నాన్న ఎన్నో బాధల్లో ఉన్నా నన్ను పెళ్ళాడలేదా? ఎందుకు? నా కోసమేగా. అప్పుడు మీరు ఇవన్నీ ఆలోచిస్తే మన పెళ్ళి అయ్యేదంటారా? మీలాగే మీ కొడుకు కూడా. ఆ పిల్ల అందంగా తీర్చిదిద్దినట్లుంది. వాళ్ళ జంట చూడముచ్చటగా ఉంది. పైగా వాళ్ళిద్దరికీ ఇక్కడే ఉద్యోగం. వాళ్ళిద్దరూ సంపాదిస్తుంటే మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఆ అప్పులన్నీ వాళ్ళే తీరుస్తారు. ఎందుకో ఆ అమ్మాయిని చూస్తే చాలా మంచిదానిలా కనిపిస్తోంది. ఇక నా బంగారు గాజుల కానుక సంగతంటారా? వాటిని మీరు పదవీ విరమణ చేసేటప్పుడు వచ్చే డబ్బులతో కొందురుగాని. అయినా పిల్లలు జీవితంలో స్థిరపడి హాయిగా ఉంటే నాకు అదే 10,000. ఈ కానుకలేవి ముఖ్యం కాదు. కాబట్టి మీరు ఇవేమీ మనసులో పెట్టుకుని బుర్ర పాడు చేసుకోవద్దు అంటూ సవివరంగా చెప్పడంతో రమణమూర్తి మనసు స్థిమితపడి, నిశ్చింతగా నిద్రలోకి జారుకున్నాడు. మరో నెల రోజుల తరువాత రామం సులోచనల వివాహం ఆర్భాటాలు లేకుండా సాదాసీదాగా జరిగిపోయింది. సులోచన తండ్రి ఆర్థికంగా స్థితిమంతుడు కాకపోవడంతో పెద్దగా కట్నకానుకలు ఇవ్వలేకపోయాడు. జానకి మాత్రం పట్టుబట్టి కోడలికి పుస్తెల తాడుతో పాటు గొలుసు కూడా చేయించింది. కాలచక్ర భ్రమణంలో సంవత్సరం గడిచిపోయింది. ఆ సంవత్సరంలో చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. కొడుకు కోడలు ఉద్యోగం చేస్తూ రమణమూర్తి అన్ని అప్పులు తీర్చేశారు. అదీగాక ఆ సంవత్సరం ఆడపడుచు శృతిని భర్తని పండగకి పిలిచి బట్టలు పెట్టి ఎంతో గౌరవించింది సులోచన. ఆమె సత్ప్రవర్తనతో సులోచన ఆ ఇంట్లో వాళ్ళందరికీ దగ్గరైంది. ఇప్పుడు రమణమూర్తికి కోడలంటే చాలా అభిమానం. ఆ ఇంటి పెత్తనం అంతా ఆమెదే. ఆ రోజు రామం సులోచనల మొదటి వివాహ వార్షికోత్సవం. ఆ రోజుని ఆ ఇంట్లో అందరూ పండుగలా జరుపుకున్నారు. చివరగా భోజనాల ముందు సులోచన అత్తామామల కాళ్లకు దండం పెడుతూ ఒక ప్యాకెట్ అత్తగారి చేతిలో పెట్టింది. జానకి ఆశ్చర్యపోతూ దాన్ని తెరచి చూసింది. అందులో ఉన్న వస్తువుల్ని చూసి ఆమె ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. వాటిని చూసిన రమణమూర్తి కూడా చేష్టలుడిగి చూడసాగాడు. అందులో పచ్చగా దగదగ మెరిసిపోతూ కనిపించాయి డజను బంగారు గాజులు. ఇద్దరూ అయోమయంగా కోడలి వైపు చూడసాగారు. ఆమె కంట్లో సన్నని నీటి తెరని గమనించారు ఆ దంపతులు. వెంటనే రామం వైపు తిరిగి ఏమిటి విషయం అని కళ్ళతోనే సైగలు చేశారు. అతను తల అడ్డంగా ఊపుతూ తనకేం తెలియదని అమాయకంగా ముఖం పెట్టడంతో సులోచన వైపు తిరిగారు మళ్ళీ. అప్పుడు సులోచన కంటనీరు తుడుచుకుంటూ, నిజంగా మీరిద్దరూ నాకు అత్తమామలు కారు, తల్లిదండ్రులు. మా అమ్మ అకస్మాత్తుగా చనిపోవడంతో జీవితం నాకు చాలా నిరాశాజనకంగా తోచే సమయంలో నా అదృష్టం కొద్దీ ఈ ఇంటి కోడలినయ్యాను. చిన్నప్పటి నుంచి నేను ఎన్నో కుటుంబాలని చూశాను. కానీ ఈ ఇంటిలో మనుషుల మధ్య నుండే ప్రేమాభిమానాలు, ఆత్మీయతలు నేనెక్కడా చూడలేదు. ఆ రోజు అత్తగారి జోక్యం వల్లే మా వివాహం జరిగిందని నాకు తెలుసు. కానీ మా మొదటి రాత్రి మీ అబ్బాయి ద్వారా విషయం తెలిసింది. మామయ్య గారు మీకు ఎప్పటి నుంచో బంగారు గాజులు చేయించాలనుకుంటున్నారని, కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల అది కుదరలేదని తెలిసి నేను చాలా బాధపడ్డాను. కానీ అప్పట్లో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి నాది. అందుకే ఈ సంవత్సరం ప్రతీ నెల 5,000 రూపాయలు చొప్పున ఆదా చేశాను. అదీగాక మా అమ్మ చిన్నప్పుడు నా పేర 50,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన సొమ్ము రెండింతలై మొన్ననే అందింది. విషయం చెబితే మీరందరూ కోప్పడతారని ఎవరికీ చెప్పకుండా అత్తగారికిష్టమైన ఈ బంగారు గాజుల్ని చేయించాను. నిజంగా ఈ విషయం మీ అబ్బాయికి కూడా ఇప్పటిదాకా తెలియదు. మా మామగారు అత్తగారికి ఎప్పుడో చేసిన ఈ చిరు వాగ్దానాన్ని నెరవేర్చవలసిన బాధ్యత ఈ ఇంటి కోడలిగా నా మీదుంది. అందుకే మా వివాహ వార్షికోత్సవం రోజున ఈ చిరుకానుకని ఇస్తున్నాం. ఈ గాజుల్ని మీ చేతికి మామగారు తన స్వహస్తాలతో తొడగాలని నా చిన్ని కోరిక, తీరుస్తారని ఆశిస్తున్నాను అంటూ ఆ గాజుల్ని రమణమూర్తి చేతికి అందించింది. రమణమూర్తి సంభ్రమాశ్చర్యాలతో ఆ గాజుల్ని జానకి రెండు చేతులకి తొడిగాడు. ఆ దృశ్యం చూస్తున్న జానకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ప్రేమతో కోడల్ని అక్కున చేర్చుకుంది. వారిద్దరినీ చూసి తండ్రి కొడుకులిద్దరూ మనస్ఫూర్తిగా ఆనందించారు. కథ సమాప్తం.